హలో లుయలం టు యూ ఆల్ దేవాది దేవుని కృపలో అందరూ బాగున్నారండి ఈరోజు దేవుడు మనకి ఇచ్చిన జీవాహారము మతేసు వార్త ఐదో అధ్యాయము తొమ్మిదో వచనము సమాధాన వారి ధన్యులు వారు దేవుని కుమారులు కుమారులనబడుదురు మాథ్యూస్ చాప్టర్ ఫైవ్ వర్స్ నైన్ బ్లెస్డ్ ఆర్ ద పీస్ మేకర్స్ ఫర్ బి కాల్డ్ ద చిల్డ్రన్ ఆఫ్ గాడ్ ఏమెన్ ప్రే సహోదరి సహోదరులారా మనమందరము దేవుని బిడ్డలము దేవుని బిడ్డలంటే దేవుని పోలికగా నడుచుకున్నవారు ఆయన గుణగణములు కలిగి ఉన్నవారు అంతే కదండి దేవాది దేవుడు సమాధానపరచువారు ఆయన తండ్రికి మనకు మధ్య ఉన్నటువంటి ప్రతి పాపమును శాపమును కొట్టివేసి కలువరి సెలవులో మన కొరకు తన రక్తమును క్రయధనముగా చెల్లించి తండ్రికి మనకు మధ్యన ఉన్నటువంటి అగాధాన్ని తొలగించి తండ్రికి మనకు సమాధానాన్ని దయచేసారు ఆకాశము వైపు కనలెత్తి చూచుటకైనను అర్హత లేని మనకు అబ్బా తండ్రై అని మొరపెట్టుటకు కృపాసనము నొద్దకు ధైర్యంగా వెళ్ళడానికి మార్గాన్ని సుగమం చేశారు యేసుక్రీస్తు ప్రభు వారు మరి సమాధాన పరచువారు ధన్యులు వారు దేవుని కుమారులు అనబడుదురు అన్న వాక్యము మీ జీవితంలో నెరవేరును కాక మీరు కూడా సమాధాన వారైతే దేవుని కుమారులు మరి మీలో కూడా యశుక్రీస్తు వంటి గుణగణాలు ఉన్నాయా దీనినే క్రైస్ట్ లైక్నెస్ అంటారు ప్రతిదినము ప్రతిదినము మనము మన యొక్క అంటే మనలో దేవునికి నచ్చని విషయాలన్నింటినీ మోకాలేసి ప్రార్థన చేసుకుంటూ వాటన్నిటినీ ఒక్కొక్కటిగా తీసివేసుకుంటూ ప్రభు యొక్క సారూప్యతలోనికి మార్చబడాల శాంటిఫికేషన్ ఎవ్రీడే ప్యూరిఫికేషన్ అనమాట ప్రతిరోజు ప్రతిరోజు స్నానం చేసినట్లుగా బ్రష్ చేసినట్లుగా ప్రతిరోజు మనము మన ఇంటిని శుభ్రం చేసుకున్నట్లుగా మన హృదయాన్ని శుభ్రం చేసుకోవాలి ఇది క్రైస్తవుడు ఆయన రక్తంలో కడగబడిన దినము మొదలుకొని మరణ దినం వరకు కొనసాగుతుంటుంది దేవుని ఆత్మచేత నడిపించబడి వారందరూ దేవుని కుమారులని రోమిలోకి ఎనిమిదో అధ్యాయంలో వాక్యం సెలవిస్తుంది దేవుని ఆత్మచేత నడిపించబడి వారందరూ ఆయన స్వరము వింటారు దేవుని ఆత్మ మనకు జ్ఞానాన్ని బోధిస్తుంది ఏది మంచిది ఏది చెటిది ఏది నీచమైనది ఏది ఉత్తమమైనది ఏదా ఎందు మనము మన మనసు ఎక్కువ నిలపాలి వేటిని త్యజించాలి వేటిని గట్టిగా పట్టుకోవాలని పరిశుద్ధాత్మ ఆత్మదేవుడు మనకి ఎప్పుడు ఇస్తూ ఉంటారు ఆయన మనకు బోధ చేస్తూ ఉంటారు అందుకు మనము రక్షణ పొందిన వెంటనే ఆత్మ దేవుడు మనకు దయచేస్తాడు పరిశుద్ధాత్మను తను అడుగు వారికి ఆయన ఆత్మను ఇవ్వకుండా ఏ మాత్రము తడువు చేయడంటండి మీలో ఎవరికైనా పరిశుద్ధాత్మ అనుభవం లేకపోతే మీలో ఉంటుంది కానీ దానిని గుర్తించండి దేవుణ్ణి అడగండి ప్రభావా నాకు గుర్తు పట్టగలిగేటట్లుగా ఐ మీన్ వివేచన వరాన్ని దయచేయండి నేను ఏ దాన్ని ఏ విధంగా ఆలోచించాలో నాకు జ్ఞానం ఇవ్వండి అని దేవుడిని అడగండి సమాధాన అంటున్నారు కదా అని గొడవలు జరిగే ప్రతి దగ్గరికి మనం మధ్యలోకి వెళ్ళి జడ్జిలాగా వారికి సమాధానాలు చెప్పి వారికి న్యాయం తీర్చేయడం కాదండి ప్రతిరోజు నీ పక్కనున్న సహోదరులకు నీ ఇంట్లో వారికి ఒక మంచి పాజిటివ్ మాట చెప్పండి పర్లేదు దేవుడు మనకున్నాడు ఎందుకు గాబరా పడుతున్నావు ఉన్నాం కదా నేనున్నాను కదా ప్రార్థన చేస్తాను నువ్వు కూడా ప్రార్థన చేసుకో దేవుడు సమస్తము సాధ్యం చేయవాడు అని ఒక మంచి మాటను నీ నోటితో ఒక మంచి వచనాన్ని జీవమును ప్రకటించండి ప్రేమ సంతోషము సమాధానము దీర్ఘశాంతము దయాలుత్వము గలేషియన్స్ చాప్టర్ ఫైవ్ ట్వంటీ టూలో ఉన్నటువంటి ఆత్మ ఆత్మఫలములన్నీ దేవుని కుమారుల సొంతము కనుక వీటిలో ఏది చేసినా నీవు ఇతరుల జీవితాల్లో వెలుగును నింపుతున్నామని గుర్తు పెట్టుకొని దేవుని యొక్క స్వరూప్యములోనికి ఇతరులను కూడా మార్చడానికి మీ వంతుగా మీరు కృషి చేయండి సమాధాన పరచండి గాబరాగా అల్లకల్లోలంగా స్ట్రెస్ ఫీల్ అవుతూ సమాధానం లేక శాంతి లేక ఉన్నటువంటి వారిలో మీరు సమాధానాన్ని నింపండి ఎవరైనా వారి పెయిన్ వారి బాధను మీతో షేర్ చేసుకుంటున్నప్పుడు వినడానికి వేగిరపడండి యాకోబు పత్రిక మొదటి అధ్యాయం సెలవిచ్చినట్లుగా వినడానికి వేగిరపడు వారు గాను మాట్లాడడానికి నిదానించేవారు గాను ఉంటూ విని వారి గురించి ప్రార్థించండి రోజుకు ఒక్కరికి ధైర్యం చెప్పడానికి ఒక్కరితో పాజిటివ్ గా మహడానికి ఒక్కరి జీవితంలో ధైర్యం నింపడానికి ట్రై చేసి చూడండి దేవుడు మీ హృదయాలను శాంతి సమాధానంతో నింపి మీ యొక్క గృహం అంతటిని ఒక చిన్న పరలోకం వల్ల మారుస్తాడు కంపల్సరీ నిజంగా అండి ఇతరుల గురించి ప్రార్థన చేసే వారి జీవితంలో వారి గురించి వారు ప్రార్థన చేయడానికి అవసరం వచ్చే పరిస్థితి రాకుండా చేస్తాడు దేవుడు దాన్ని నేను కూడా నా జీవితంలో అనుభవిస్తున్నాను అందుకే మీకు చెప్తున్నాను ఇది ఎవరికి వారు అనుభవించే అటువంటి గొప్ప పరిస్థితి కనుక ప్రే సహోదరి సహోదరులరా ఈరోజు అద్దం ముందు నిలబడి ఖచ్చితంగా ఒకసారి చెప్పుకోండి నేను చిన్న జీసస్ని దేవుడిని నేను ఈరోజు నాలో చూడగలిగినట్లు ఒక్కరికన్నా నేను ట్రై చేయాలని చెప్పి మీరు నిర్ణయం తీసుకొని ఈరోజు మూవ్ అని అవ్వండి దేవుడు మీ ప్రయత్నాన్ని ఆశీర్వదించుగాక ఐ కళ్ళు మూసుకొని ప్రార్థనలో మహోన్నతడ మహాగణ సర్వశక్తి మంతుడ ప్రభువ వాక్యమని ప్రార్థనలో లేకపోయిస్తున్న ప్రతిభిడను పేరుపైన దీవించండి అయా మీ గుణగుణాలను ఈ లోకంలో మేము ప్రతిబింబించే వారిగా అనేకులకు ఆశీర్వాదకరంగా ప్రభు నీ వలె ఉప్పు వలె లోకానికి రుచికరంగాను వెలుగు వలె అనేకుడిని అద్దెకు నడిపించుటకు వెలుగుగాను ఉండుటకు సహాయం చేయండి తండ్రి ప్రతి వారికి మీ యొక్క సారుప్యతను దయచ్చేయండి మాలోని పనికిరాని ప్రతి ఒక్క తీగను తీసి పారవేసి పనికి వచ్చు తీగ మరింతగా ఫలించినట్లుగా మీ యొక్క జీవమును ప్రసరింపజేయండి తండ్రి ప్రతి బిడను ఆత్మీయంగా ఈ లోకంలోనూ అంచెలంచెలుగా ఎదిగించండి తండ్రి ప్రతి ఒక్కరిని మీ పాదసన్నిధిలో సమర్పించుకుంటూ విత్తబడిన వాక్యము ముప్పదంతలుగా అరవదంతలుగా నూరంతలుగా ఫలించటకు సహాయం చేయమని పరిచర్ అంతటినీ దీవించి ఆశీర్వదించమని ప్రతి ఒక్కరిని మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ నా ప్రభువును నా రక్షకుడును త్వరలో రానయ్యన నా యేసునామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి ఆమె గార్బేసి వారు